ఆదిలాబాద్ జిల్లా బేల మండలంలోని హెటి గ్రామంలో ఇంటింటికి అయోధ్య రామ మందిర అక్షింతలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక శివుని మందిరంలోని అయోధ్య నుండి వచ్చిన శ్రీరాముని అక్షింతలు పంచడం జరిగింది. ఇవి ఇంటింటికి పంచడం జరిగిందని పేర్కొన్నారు. అలాగే జనవరి 22వ తేదీన అయోధ్యలోని రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ ఉంటుందని, ఇక ఆ రోజు దేశంలోని ప్రతి హిందువు ఏదైనా ఒక గుడి దగ్గరికి వెళ్లి పూజలు నిర్వహించాలని ప్రజలకు తెలియజేయడం జరిగిందని ఈ కార్యక్రమంలో అర్జున్, గణేష్, గంగారెడ్డి తదితరులు చెప్పారు.
ఒకసారి జాగ్రత్త కొని మరి కట్టుకుంటాం.
RP7 RP
भजन चालू द्या भजन.
మేము తేవడం జరిగింది. అట్టి అక్షంతల్ని ప్రతి గడప గడపకు తిరిగి ప్రతి ఇంటికి ఆ పవిత్రమైన అక్షంతల్ని ప్రతి ఇంటికి పంచడం జరిగింది. ఆ అక్షంతల్ని సోమవారం రోజు 22వ తేదీ నాడు అక్కడ అయోధ్యలో రామ మందిర విగ్రహ ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి ఆ అక్షంతల్ని ఇంట్లో మీకు ఇచ్చినటువంటి ఫోటోతో పూజ చేసి తర్వాత వాటిని మన చేన్లలో కూడా చల్లుకోవచ్చు. మన ఇంట్లో కూడా పూజా మందిరంలో పవిత్రంగా ఉంచేటట్టు ప్రయత్నం చేయాలి అందరూ, ప్రజలందరూ. మరి ఈ సందేశం ఏమిటంటే సీతారాముల వారు పవిత్ర దంపతులు, ఏకపత్ని వ్రతుడు. అంటే శ్రీరాముడు తన భార్య తప్ప మిగతా అందరినీ కూడా చెల్లితో సమానము, లేదా అక్కతో సమానం, లేదా అమ్మతో సమానంగా చూసిన వాడు. కాబట్టి అటువంటి పవిత్రమైన శ్రీరామచంద్రునికి మనం భక్తి శ్రద్ధలతో పూజించాలా. అట్లాగే సీతమ్మ కూడా, ఆమె కూడా ఏకప్రతివ్రత, ఆమె మహాప్రతివ్రత. ఎందుకంటే పరపురుషునికి అసలే ఇది కాకుండా సొంత శ్రీరాముడు తప్ప వేరే వారిని తమ్ముడుగానో, అన్నగానో, నాన్నగానో ఆమె కూడా పవిత్రంగా పూజిస్తుండే. కాబట్టి ఆమె ఈ శ్రీరాముల కథ అనేది అందరికీ మీకు తెలిసిన విషయమే. అట్లాగే సీతారాములు ఏ విధంగా దంపతులు కలిసి ఉంటారో అలాగే మన గ్రామంలో కూడా ప్రతి దంపతులు సీతారాముల వలె కలిసిమెలిసి అన్యోన్యంగా కలిసి ఉండాలని దీని యొక్క ఉద్దేశము. మరి వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు మరి రామలక్ష్మణులు ఇద్దరు కూడా అన్నదమ్ములు. ఆ అన్నదమ్ములు ఎట్లా అంటే శ్రీ రామ లక్ష్మణుడు అటువంటి అన్నదమ్ములు ఎవరు ఉండరు. అన్నకు తమ్ముడు తోడు, తమ్మునికి అన్న తోడు. ఈ రకంగా అన్నదమ్ముల వలె మనం కూడా విలేజ్లో కూడా అందరూ కలిసి ఉండాలా. మరియు మనము అన్నదమ్ములు కలిసి ఉండి భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు మన అందరికీ తోడుగా మన హనుమంతుడు కూడా తోడుగా ఉంటాడు. రామబంటు హనుమంతుడు కూడా మనకు తోడు ఉంటాడు. కాబట్టి మనకు అన్నిటికీ మన గ్రామాన్ని రక్షిస్తాడు. కాబట్టి మనం ఈ ఇచ్చినటువంటి పవిత్రమైన అక్షంతల్ని మనం పవిత్రంగా పూజించి మనము 22వ తారీఖు రోజు పూజా మందిరంలో ఉంచుకొని మొక్కుకొని మన మొక్కులు తీర్చుకోవాలని కోరుకుంటున్నాము. మరియు